శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై 16వ పాశురం. తిరుప్పావై వ్రతం 3 దశలుగా ఉంటుందని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాము. మొదటి 5 పాశురాలు ప్రథమ దశ. అందులో అసలు వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నియమాలు ఏమిటి వంటివి చెప్పింది గోదాతల్లి. ఆ తర్వాత 6 నుంచి 15వ పాశురం వరకు 10 మంది ఆళ్వార్ స్వాములను నిద్రలేపడం కోసం వారికి ప్రతీకలుగా 10 మంది గోపికలను గుణగానం చేస్తూ నిద్రలేపింది. ఇప్పుడు అంతా కూడా కలిసి శ్రీకృష్ణుడున్న భవనానికి చేరుకున్నారు. ఆ తర్వాత అక్కడ భవన ద్వారపాలకుడైన ఆచార్యుని ఆత్మగుణాలన్నీ సమకూర్చుకుని మేము వచ్చామయ్యా, ఆలయ తలుపులు తీసి పరమదర్శనం చేయించండి అని ప్రార్థించే అపురూపమైన పాశురం 16వ పాశురం. நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கோடித் தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ்த்திரவாய், அயர் சிறுமியரோ முக்கு அரை பர்ரை மாயன் மணிவண்ணல் நென்னலேவாய் நேர்ந்தான், தோயோமாய் வந்தோம் துயிலழப்பாடுவான், வாயல் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நீச நிலை கதவம் నీకేలోరెంబావాయ్. నందగోకులానికే నాయకుడుగా ఉన్న నందగోపుడి భవనాన్ని రక్షించే ద్వారపాలకుడా అని చెప్పి పిలుస్తూ ఉన్నారు ఇక్కడ. ఈ భవనానికి జెండాతో ప్రకాశిస్తూ తోరణాలతో ఒప్పుతున్న ద్వారాన్ని సదా రక్షించే పుణ్యాత్ముడివి కదా నువ్వు అంటూ ప్రశంసిస్తున్నారు గోపికలు. ఈ మణికవాటమున్న గడియను తీయాలయ్యా, మేము కూడా నీలాగే శరణాగతి చేసిన వాళ్ళమే. గోపబాలికులమైన మేము మాయావి అయిన వాడు, నీలమేఘం వంటి ప్రకాశవంతమైన మణివర్ణం కలిగిన వాడైన కృష్ణుడు ధ్వని చేసే పర అనే వాద్యాన్ని నిన్ననే ఇస్తానని స్వయంగా వాగ్దానం చేస్తే వచ్చాము మేము. అందుకని నువ్వు మమ్మల్ని సందేహించకుండా తలుపు తీ అన్న అంతరార్థాన్ని ధ్వనింపజేస్తున్నారు గోపికలు. మేము మానసికంగా, శారీరకంగా, అంతఃకరణం, శరీరం రెండూ కూడా, రెండిటి ద్వారా కూడా పరిశుద్ధులమయ్యి ఆ పరమాత్మ యొక్క గుణగానం చేయడానికి వచ్చామయ్యా.
నీవే ముందుగా నోటితో కాదని చెప్పక దగ్గరగా ఉన్న ఈ దృఢమైన తలుపులు దయతో తీసుమా అని ప్రార్థిస్తున్నారు గోపికలు. అంటే 10 ఇంద్రియాలను ఆధీనం చేసుకున్న తర్వాతే పర అనే వాద్యాన్ని ఆ భగవంతుడు ఇస్తానన్నాడని నిన్ననే మనం 15వ పాశురంలో సూచనగా చెప్పుకున్నాం కదా. ఆ భావననే చెప్పారు ఇక్కడ గోపిక తల్లులు. ఇంకా దీనిలోని అంతరార్థం విషయానికి వస్తే, భవనాన్ని, నందగోపుడి భవనాన్ని రక్షించే ద్వారపాలకుడు అంటే శ్రీకృష్ణుడు అష్టాక్షరి మంత్రం, ఆ మంత్రమే నందగోపుడి భవనం, దాన్ని రక్షించేవాడా అని అతని గొప్పదనాన్ని గుర్తు చేస్తున్నారు. ఇది కేవలం భవనం కాదు, పవిత్రమైన కోవెల అని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత జెండాలు తోరణాలతో ఒప్పుతున్న ద్వారం అంటే శ్రీకృష్ణ పరమాత్మకు నిలయమైన ఆలయం. ఆ తర్వాత ప్రణవ మంత్రం అంటే ఓంకారం, ఓం నమో నారాయణాయ నమః అనే దాంట్లో శరణాగతిలోని నమః, నేను కాదు అంటే నేను రక్షకుడిని కాదు, ఆ పరమాత్ముడినే శరణాగతి చేయండి అని సంకేతించే పచ్చతోరణాలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమిటంటే నా బాధ్యత ఈ తోరణాన్ని జాగ్రత్తగా రక్షించి కర్తవ్యాన్ని నిర్వహించే వరకే. అలా చేస్తున్న నేను మిమ్మల్ని లోపలికి పంపించాలా వద్దా అనేది నిశ్చయిస్తాను అన్న ధ్యాసలో ఉన్నాడు అక్కడున్న ద్వారపాలకుడు. అంటే ఏమిటి అంటే ఇక్కడ భగవంతుణ్ణి కూడా రక్షించుకోవాలి అన్న ఆర్తి ఉన్నవాడనమాట. ఇక్కడ పసివాడు కృష్ణుడు, ఎంతోమంది రాక్షసులు ఈ నందవ్రజంకి వచ్చినప్పటి నుంచి అతని మీద దాడి చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళందరి నుంచి అతన్ని రక్షించుకోవాలి అన్న ధ్యాసలో ఉన్నవాడనమాట. భగవంతుడికే రక్షకుడుగా ఉండగలిగిన వాడివంటే నీవెంత గొప్పవాడివయ్యా తండ్రి అని చెప్పి మెచ్చుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత దగ్గరగా వేసి ఉన్న దృఢమైన తలుపులు అంటే ఏమిటి అంటే ఆత్మ రకరకాల గుణాలతోటి బాధపడుతూ ఉంటుంది. ఎన్నెన్నో జన్మల నుంచి మనం చేసుకున్న పుణ్యం, పాపం, మంచి చెడు మనతో పాటు వచ్చి అవన్నీ కూడా విషయ వాసనలుగా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. అందుకే ఎన్నెన్నో జన్మల నుంచి తెచ్చుకునేవన్నీ కూడా కాటుక కొండల్లాగా పేరుకొని పోయి ఉంటాయని, వాటన్నిటినీ కూడా దగ్ధం చేయగలిగింది రామనామం అని చెప్పి మనకు మన పెద్దలు చెబుతూ ఉంటారు. దాంతోపాటు వాగ్గేయకారులు కూడా వివరించారు. కాటుక కొండల వంటి కర్మమూలెడబాపే మందు, కాటుక కొండల వంటి కర్మమూలెడబాపే మందు, సదయుడైన రామదాసు సద్భక్తితో గొలిచే మందు, రామజోగి మందు కొనరే.
ఓ జనులారా రామజోగి మందు మీరు ప్రేమతో భుజించరయ్యా, రామజోగి మందు మీరు ప్రేమతో భుజించరయ్యా, కామక్రోధముల నిల్లా కడకు పారద్రోలే మందు రామజోగి మందు కొనరే. అంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి శారీరకంగా అంతఃకరణ శుద్ధి కూడా లభించింది అంటే ఎంతో చేస్తేనే కదా లభించింది. కలియుగంలో స్వామి గుణగణాలు కీర్తించడము, నామజపం చేయడం కంటే తేలికగా తరించే మార్గం మరొకటి లేదు కాబట్టి అవన్నీ చేసి వచ్చామయ్యా మేము అని చెప్పి అంటున్నారు. ఎందుకు అంటే ఏదీ లేకుండా అంత మాకేమీ తెలియదు కాబట్టి మేము ఇలాగే ఉంటాము అలాగే ఉంటాము అని అనడానికి అది అంత తేలికైన విషయం కాదు నిజం చెప్పాలి అంటే. ఇప్పుడు కొంతమంది మీరు కాస్త స్నానం చేసి పూజ చేసుకోండి అమ్మా అనో, లేకపోతే ఏదైనా చిన్న నియమం పెట్టి ఇది అనుసరించండి అమ్మా అంటే, ఏం భగవంతుడు శివుడి రూపంలో ఉన్నప్పుడు కిరాతుడి పూజ తీసుకోలేదా, లేకపోతేనేమో విష్ణు రూపంలో ఉన్నప్పుడు అటుకులు తీసుకొచ్చిస్తే తినలేదా, మేం చేస్తే తప్పేమిటి అని వాదిస్తూ ఉంటారు. వాళ్ళ భక్తి దశ వేరు, ఉచ్చస్థితికి చేరుకున్నారు వాళ్ళు. వాళ్ళు ఇంకా స్నానం చేసి జపం చేయాలి, లేకపోతే జపం చేయాలి, నామస్మరణ చేయాలి అన్న స్థాయి కూడా దాటిపోయి వాళ్ళు సర్వత్రా భగవంతుడినే దర్శించే స్థాయికి వెళ్ళిపోయారు, భాగవతులైపోయారు. ఇక వాళ్ళు ఎలా చేస్తారు అనే దాంతో భగవంతుడికి సంబంధం ఉండదు. నిజంగా స్నానం చేసి జపం చేసుకోండి, దీపారాధన చేసుకోండి, దండం పెట్టుకోండి, దీపారాధన చేసినప్పుడు పసుపు కుంకుమ పెట్టండి, ఒక పువ్వు పెట్టండి, ఇలాంటి నియమాలు, చిన్న చిన్న నియమాలు, కఠినమైనవి కాదు. ఇవన్నీ పెట్టేది ఎందుకు అంటే భగవంతుడి పైన మన ధ్యాస నిలవడం కోసం. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారు, మేము అమాయకమైన గోపికలము అని చెప్పంటున్నారు. అమాయకులం కాబట్టి అలాగే వచ్చేసామని చెప్పట్లేదు ఆండాళ్ తల్లి. అంటే స్నానం చేయడము అనేది మానసిక శారీరక శుద్ధిని సూచిస్తుంది కాబట్టి కనీసం చేయవలసినవి చేస్తున్నారు. ఆ తల్లి భూదేవి అంశ, తనకి తెలుసు కఠినమైన నియమాలు ఇవన్నీ పెడితే భక్తులు కలియుగంలో ఆచరించలేరని. అందుకే తేలిక నియమాలతోటి కనీస బాహ్య అంతర శుచితోటి భగవంతుణ్ణి ఎలా చేరుకోవాలో ఆ తల్లి ఈ పాశురాల ద్వారా మనకు తెలియజేసింది. ఇక్కడ శ్రీ తిరుమంగై ఆళ్వార్ అనే మహానుభావులు భగవంతుడి ఆరాధించే వారి తపస్సును భాగవతులను ఆరాధించే వారి తపస్సు జయిస్తుంది అని చెప్పన్నారు. అందుకంటే భాగవతులు అయిపోయారు అని అంటే వారి కోసం భగవంతుడు ఏం చేయడానికన్నా సిద్ధపడతాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు.
తనను నమ్మిన వారి కోసం ఎంతైనా చేస్తాడు భగవంతుడు. కాబట్టే పాండవదూత, పార్థసారథి అనే పేర్లతోటి తాను ప్రసిద్ధుడయ్యాడు. పాండవులకు దూతగా పనిచేశాడు. పార్థుడికి అంటే అర్జునుడికి సారథ్యం వహించాడు. నంద యశోదల బిడ్డగా నందకుమార అని, యశోద గారాల పట్టి అని పిలిపించుకోవడానికి ఎంతో ఆనందపడ్డాడు. వీరి భాగ్యము ఏమని చెప్పాలి అని చెప్పి చెప్తున్నాడు. అయితే ఇక్కడ గరుడు, విశ్వక్సేనుడు వీరిరువురు కూడా స్వామిని ఎప్పుడూ కూడా సేవిస్తూ ఉంటారు. ఆ విశ్వక్సేనుడి అంశే ఇక్కడ ఉన్న ఈ ద్వారపాలకుడు అనమాట. తన వేపబెత్తం ఝుళించి ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏమిటంటే ఎలా ఉందంటే ఇక్కడ ఉన్న ద్వారపాలకుడి పరిస్థితి, అతని దృష్టిలో కృష్ణుడు పసివాడు. అటుపోతాడు ఇటుపోతాడు, ఏదో ఒక రాక్షసో రాక్షసుడో వచ్చి అతనికి హాని చేయాలని చూస్తారు. కాబట్టి ఏయ్ కృష్ణ ఇలా విను, ఇక్కడ ఉండు అక్కడ ఉండు, అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు అని చెప్పి ఆ పరంధాముణ్ణి కాపాడుకోవడం కోసం అని చెప్పి కళ్ళెర్ర చేస్తూ ఉంటాడు. అలాంటి ద్వారపాలకుడు అన్నమాట. ఈ స్వామి ఎంత గొప్పవాడు, కానీ ఆయన భద్రతకు ముప్పుంది, అందుకని నేను మిమ్మల్ని రానివ్వను, నాకు భయంగా ఉంది అంటే గోపికలు అంటున్నారట, అయ్యో స్వామి భయమేమిటయ్యా, లోపల ఉన్న స్వామే భయాపహారి. అసలు త్రేతాయుగంలో ఆయన తండ్రి దశరథుడు శబరాంతకుడు కనుక అయిన శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడికి రాముడికి కూడా ఎవరికి భయం అనేది లేదు. పోనీ ఇప్పుడు అట్లా కూడా కాదు కదా, తండ్రి నందుడా సాధు పురుషుడు, ఊరంతా రాక్షసమయం, ఏ రాక్షసులు ఏ రూపంలో వచ్చి స్వామికి అపకారం తలపెడతారో అని నువ్వు భయపడ్డంలో అర్థముందిలే స్వామి, మీ బాధ మాకు అర్థమవుతోంది అని అన్నారు. అయినా కూడా మేము స్త్రీలం కదా, మా వల్ల స్వామికి ఏం అపకారం జరుగుతుందని భయపడుతున్నావు అని అంటే, స్త్రీల ముందుగా వచ్చింది స్త్రీనే కదా, పూతన రూపంలో రాలేదా? ద్వాపర యుగంలో ఇప్పుడు పూతన రూపంలో వచ్చింది, అంతకుముందు శూర్పణఖ రూపంలో రాలేదా? స్వామికి కష్టం కలిగించలేదా అంటే, మేము స్వామికి శుభం జరగాలని కోరుకునే వెర్రిగొల్లలమయ్యా, స్వామి కైంకర్యం అనే పురుషార్థాన్నే కోరి వచ్చాం తప్ప మాకు మరొక ధ్యాస లేదయ్యా అని చెప్పన్నారు. ఇంకా తెల్లవారుజామునే మా ఇంటికి రండి, మీకు పరమ పురుషార్థప్రదమైన వాయిద్యాన్ని ఇస్తానని స్వామి నిన్న వాగ్దానం చేసినందువల్ల ఇంత తెల్లవారుజామున వచ్చామయ్యా. స్వామిని మేల్కొల్పడానికి, నిద్రాముద్రిత సౌందర్యం చూసి ఆనందించడానికి ఈ సమయంలో వచ్చాము. విశ్వామిత్రుడంతటి మహర్షినే శ్రీరాముడి నిద్రాముద్రిత సౌందర్యం చూసి కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అంటూ సుప్రభాతం పలికాడు. సీతమ్మ కూడా రాముడి నిద్రాముద్రిత సౌందర్యం చూసి పరవశించి ఆ సౌందర్యాన్ని చూస్తూ ఉండిపోవడం కోసమని తనను కాకాసురుడు ఎంత వేధించినా కూడా ఉలుకు పలుకు లేకుండా అలా ఓర్చుకుంది. అందుకనే మేము కూడా కృష్ణుణ్ణి చూడడం కోసం శ్రమపడుతూ గబగబా వచ్చామయ్యా, దయచేసి మమ్మల్ని చూడనివ్వవయ్యా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అంటే ఏమిటి అంటే భగవంతుణ్ణి చేరుకోవాలి అంటే ముందుగా ఆచార్యుల అనుగ్రహం కావాలి. అంటే శరణాగతి చేయడము ఒకటి ఇందులో ఒక పద్ధతి. ఆ తర్వాత మామూలు మనుషులం కాబట్టి మనకు అన్వయించుకున్నట్టయితే మామూలు మనుషులం కాబట్టి ఏమిటంటే మనలో ఎన్నో రకాల దురితాలు ఉంటాయి, ఎన్నో రకాల పాపాలు ఉంటాయి. అవన్నీ తీసేయగలిగిన స్థితి మనకు ఉండదు. అలాంటప్పుడు భగవంతుణ్ణే శరణు వేడితే ఆయనే చూసుకుంటాడు అని చెప్పి ఆ శరణాగతి ఎలా చేయాలో కూడా మనకు మన వాగ్గేయకారులు చెప్పారు. శరణం భవ కరుణామయి కురు దీన దయాళో, శరణం భవ కరుణామయి కురు దీన దయాళో, కరుణారసవరుణాలయ కరిరాజ కృపాళో, కరుణారసవరుణాలయ కరిరాజ కృపాళో. శరణాగతి అనగానే ముందుగా గజేంద్ర మోక్షం ఘట్టాన్నే ఏ వాగ్గేయకారులైనా కూడా ఉటంకిస్తూ ఉంటారు. అధునా ఖలు విధినా మయి సుధియా సుర భరితం, అధునా ఖలు విధినా మయి సుధియా సుర భరితం, మధుసూదన మధుసూదన హర మామకదురితం, మధుసూదన మధుసూదన హర మామకదురితం. వరనూపురధర సుందర కరశోభిత వలయ, వరనూపురధర సుందర కరశోభిత వలయ, సురభూ సురభయవారక ధరణీధర కృపయా, త్వరయా హర భరమీశ్వర సురవర్యమధీయం, త్వరయా హర భరమీశ్వర సురవర్యమధీయం, మధుసూదన మధుసూదన హర మామకదురితం, ఘృణిమండల మణికుండల ఫణిమండల శయనా ఘృణిమండల మణికుండల ఫణిమండల శయనా అణిమాది సుగుణభూషణ మణిమంటప సదనా వినతాసుత ఘనవాహన మునిమానస భవన మధుసూదన మధుసూదన హర మామకదురితం వరనూపురధర సుందర కరశోభిత వలయా వరనూపురధర సుందర కరశోభిత వలయా సురభో సురభయవారక ధరణీధర కృపయా త్వరయా హర భరమీశ్వర సురవర్యమధీయం మధుసూదన మధుసూదన హర మామకదురితం మధుసూదన మధుసూదన హర మామకదురితం హరిభీకర హలి సోదర పరిపూర్ణ సుఖాబ్ధే హరిభీకర హలి సోదర పరిపూర్ణ సుఖాబ్ధే నరకాంతక నరపాలక పరిపాలిత జలధే నరకాంతక నరపాలక పరిపాలిత జలధే హరిసేవక శివనారాయణ తీర్థ పరాత్మన్ హరిసేవక శివనారాయణ తీర్థ పరాత్మన్ మధుసూదన మధుసూదన హర మామకదురితం మధుసూదన మధుసూదన హర మామకదురితం.
శరణం భవ కరుణామయి కురు దీన దయాళో కరుణారసవరుణాలయ కరిరాజ కృపాళో కరిరాజ కృపాళో కరిరాజ కృపాళో. ఇలా స్వామిని శరణాగతి చేసి తరించారు నారాయణ తీర్థులు. మనం కూడా వారి బాట పయనిద్దాం. రేపు కలుసుకొని ఆ తర్వాత ఏం జరిగింది తెలుసుకుందాం. అంతవరకు స్వస్తి, నమస్కారం. ఆండాళ్ తిరువడిగళే శరణం.